నిన్నటి దినం భృగు ఉపాఖ్యానమును గూర్చి వశిష్ఠ మహర్షి గారు బోధించినారండి. భృగు కుమారుడైనటువంటి శుక్రుడు జన్మార్జితమైనటువంటి సంస్కారములు చేత వారు కొన్ని కొన్ని పూర్వజన్మార్జితమైనటువంటి సంస్కారములను కలుగు చేసుకున్నారు. క్రమంగా తెలివి కలిగి మరల మంచి సంస్కారములను కలుగు చేసుకుని చక్కగా తపస్సు ధ్యానము చేసుకుని తరించిపోయినారు. దైత్యులకి గురువుగా ఏర్పడ్డారు. ఎవరండి? శుక్రాచార్యులు. నిన్నటి దినం చెప్పిన విషయం వాసనాక్షయం. అది వేదాంతంలో మూడు సాధనలు ప్రముఖంగా చెప్పారండి. ముఖ్యమైనటువంటి మూడు సాధనలు అనేకం ఉన్నాయనుకోండి, వాటన్నిటినీ పిండితే మూడు సాధనలు వస్తాయండి. ఏమనగా వాసనాక్షయం, మనోనాశం, తత్వజ్ఞానం. అది మూడండి, జ్ఞాపకం పెట్టుకోండి. దీనికి చాలా ప్రముఖమైనటువంటి స్థానం ఉన్నదండి మన శాస్త్రంలో ఈ మూడు సాధనల కింద. మరలా చెప్తున్నాను, వాసనాక్షయం, మనోనాశం, తత్వజ్ఞానం. ఈ మూడిట్లోనండి మొట్టమొదట తత్వజ్ఞానమును సంపాదించాలండి. దాని చేత వాసనాక్షయం కలుగు చేసుకుంటే మనోనాశం దానంతట అదే సిద్ధిస్తుంది, అదే మోక్షం అండి. సరే, ఏది సత్యమో ఏది అసత్యమో తెలుసుకుంటే అసత్యమైన వస్తువుల మీద వైరాగ్యం కలుగుతుందండి. అది సరే, ఈ ఆత్మవిచారణ చేత నశ్వరమైనటువంటి భోగ విలాసములు, ఈ ప్రాపంచికమైనటువంటి సంపదలు ఇదంతా మూనాళ్ల ముచ్చట్లని చెప్పి తెలుసుకుని వాటి మీద వ్యామోహం తగ్గించుకుంటాడు, తొలగించుకుంటాడు. అప్పుడేమవుతుంది? మనస్సు పరిగెత్తుకుంటూ ఇక్కడికి వస్తుందండి, ఇంకా వేరే దారి లేదు. ఎక్కడ ఉంటుంది చెప్పండి? బయట వస్తువుల మీద వాలకుండా చేశాడు వీడు. దేని ద్వారా? వైరాగ్యం ద్వారా. వైరాగ్యం ద్వారా దాని మీద వాలకుండా చేస్తే ఇంకెక్కడ వచ్చి వాళ్తుంది? రెండే పదార్థములు, బయట లోపల, ఫినిష్. ఆ బయట మీద పోకుండా చూచాడు, ఇక మనస్సు ఎక్కడికి పోతుంది? అంతర్ముఖం అయిపోతుందండి. సరే, ఆ దీని పేరుండి మన వేదాంతంలో నౌకాగ్ర కాకవత్ అంటాడండి. నౌకాగ్ర కాకవత్ అని ఉపమానం ఉందండి మన శాస్త్రంలో. ఏమనగా ఒక ఓడరేవు ఉన్నదండి. ఓడరేవు అంటే సముద్ర పొడ్డున అనేక పడవలు ఇవన్నీ వచ్చి అక్కడ ఉన్నాయండి. అక్కడ ఒక పడవకి అండి మధ్యలో ఈ ఒక పెద్ద కర్ర ఉందండి. పెద్ద కర్ర, బహుశా దే తెరచాప కట్టానికో దేనికో ఉంచారండి, పెద్ద కర్ర. ఆ ఒడ్డున అన్ని పడవలు ఉన్నాయి. ఈ కర్ర ఉన్నటువంటి పడవ ఉన్నదే, ఆ కర్ర చివర చిటారున ఒక పక్షి వచ్చి అక్కడ కూర్చుందండి. ఒక ఏమిటా పక్షి? కాకి అండి. ఒక కాకి వచ్చి అక్కడ కూర్చుందండి. ఆ ఎందుకు కూర్చుందో తెలియదు, ఏం ఆలోచిస్తుందో తెలియదు, అట్లాగే కూర్చుంది. ఇక వీడండి ఈ పడవలో మోటార్ ఉందండి, మోటార్. ఆ మోటార్ స్టార్ట్ చేశాడండి. ఎవరైనా పడవ ఆయన మంచి వేగంతో సముద్రంలో వెళ్ళిపోతున్నదండి ఈ పడవ. దాదాపు రెండు మైళ్ళు వెళ్ళిందండి సముద్రం లోపలికి. అంతవరకు ఆ కాకి అక్కడే ఉంది. ఆ సముద్ర మధ్యంలో వెళ్ళిన తర్వాత దానికి అభిప్రాయం, ఎగిరిపోదాం మనం, వెళ్ళిపోదామని ఎగిరిందండి. ఎగిరితే ఎక్కడ వాళ్తుంది చెప్పండి?
నేల మీద అయితే చెట్టు మీదో ఇంటి మీదో దేని మీదో వాళ్తుందండి, భూమి మీదే. అక్కడ సముద్రం కదా, నడి సముద్రంలో ఎక్కడ వాళ్తుంది? ఎగరటం, కొంచెం దూరం ఎగిరి మళ్ళా ఈ ఈ కర్ర మీదకి వస్తున్నదండి. కొంచెం దూరం ఎగరటం, ఎక్కడ చోట్లేదు, మళ్ళా వచ్చి కర్ర మీద వాళ్తున్నది. సరే, ఈ విధంగా పది సార్లు ఎగిరిందండి. ఎక్కడైనా చెట్టు ఉన్నదా? ఎక్కడైనా ఏమీ లేదండి. మహాసముద్రంలో ఏముంటుంది? మరలా వచ్చి ఆ కర్ర మీద వాళ్తున్నది. ఆ దీని పేరు మన శాస్త్రంలో నౌకాగ్ర కాకవత్ అంటాడు. మానవుడు సాధకుడైన వాడు ఏం చేయాలంటే ఈ మనస్సు అనేటువంటి పక్షిని బయటికి ఒకవేళ వెళ్ళినా వాలకుండా చెయ్యాలి. అది వాలకుండా అంటే ఇదిగో ఏ తినటం తాగటం ఇంతే కదా ఉన్నది, శబ్ద స్పర్శ రూపరసగంధం. ఓ మనస్సా, ఏమిటి ఏమిటి ఈ భోగాలన్నీ కూడా అనేక జన్మల్లో అనుభవించావు కదా, దీంట్లో ఏమైనా శాంతి కలిగిందా, తృప్తి కలిగిందా? ఈ అమూల్యమైనటువంటి మానవ జీవితం కూడా ఎందుకు ఈ విధంగా నాశనం చేస్తావని బాగా బోధించి, ఇదంతా ఎందుకు చెప్పినానంటే ఆ కాకికి వాలకుండా చేయాలండి. అది ఆ సముద్ర మధ్య భాగంలో ఎట్లా పరిస్థితి ఉందో అట్లా తయారు చేయాలి. మానవుడు అట్లా చేయటం లేదు. అక్కడ ఒక ఇల్లు, ఇక్కడ ఒక చెట్టు, ఈ విధంగా ఏర్పాటు చేసుకుంటున్నాడండి. ఈ పంచమహాభూత ఈ శబ్దస్పర్శాది దాని మీద వాలేటట్టు చేస్తున్నాడు. అందుచేత శాంతి వీడి కలగటం లేదండి. దీని పేరే వైరాగ్యం.